అండి. సరదాగా మాట్లాడదామని లైవ్కి రావడం జరిగింది. ఎవరైనా సరే మనకు లైవ్లో ఉంటే మాట్లాడచ్చు. అదేవిధంగా వచ్చిన వారిలో మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లె వాతావరణం ఎట్లుంటుందో చూడండి ఒకసారి. అందరూ ఎలా ఉన్నారు? దానికైతే అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే, పట్టణం పట్టణమే కదా. చాలా బాగుంటుంది అన్నమాట పల్లెటూరు. చూడండి మా ఊరు ఎంత ఆహ్లాదకరంగా ఉందో, సూపర్గా ఉంది కదా. వర్షం వచ్చేలాగా ఉంది, సూపర్గా ఉంది క్లైమేట్ అయితే. పల్లె పక్కనే ప్లే గ్రౌండ్ సూపర్ సూపర్గా ఉంటుంది అన్నమాట. అంటే నాకైతే నచ్చింది, మీకు నచ్చాలని రూల్ లేదు. హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? లైవ్ చూస్తున్న అందరికీ గుడ్ ఈవినింగ్. చల్లని గాలి, హ్యాపీగా శుభ సాయంత్రం అన్నట్టు. మేఘాలు కూడా ఎట్టున్నాయంటే ఎప్పుడెప్పుడు వర్షం కురిపిద్దామా అని రీతిలో ఉన్నాయి.
ఎంతైనా పల్లెటూరే పల్లెటూరు. మీరు కూడా పల్లెటూరు వాళ్ళైతే ఒకసారి కామెంట్ బాక్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి. ఎలా ఉందో మా ఊరు, ఈ వాతావరణం చాలా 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 సూపర్గా ఉంది. ప్రతిరోజు ఒక వన్ అవర్ ఇట్లా వాతావరణంలో తిరిగితే నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. చూడండి, మేఘాలు కూడా ఎప్పుడెప్పుడు వర్షం కురిపిద్దామా అనే రీతిలో ఉన్నాయి. ఈరోజు లైవ్కి రావడం స్పెసిఫిక్గా ఏం లేదు, జస్ట్ అలా పలకరించిపోదామని వచ్చి రావడం జరిగింది. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ మనం లైవ్లో జాయిన్ కావచ్చు. సరదాగా కాసేపు మాట్లాడుకుందామని రావడం జరిగింది, అంతే. ఏదంటే ఇన్ఫర్మేషన్ అయితే లేదు. పల్లె వాతావరణం సూపర్గా ఉంటుంది. ఎంతైనా పల్లె వాతావరణం పల్లె వాతావరణం అనమాట. అందుకోసమే మహాత్మా గాంధీ అన్నమాట, పల్లెలే పట్టు కొమ్మలు. ఎంతైనా పల్లె వాతావరణం సూపర్. చూడండి, లైవ్ కొంచెం వచ్చినట్లు అట్లా వెళ్ళిపోతున్నారు, <laughs> ఎందుకైతే తెలీదు. మొత్తానికి మన ఛానల్ను ఒకసారి విజిట్ చేయండి. వీడియోస్ బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా సరిగ్గా లేకపోయినా కామెంట్ చేయండి. మీ అమూల్యమైన సలహా మాకు ఎల్లవేళ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఒకరు ఒకరైతే ఎవరు లైవ్లో చూస్తున్నారు, ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎవరో, మీ పేరు, మీ ఊరు ఒకసారి కామెంట్ చేయండి. పల్లెటూరా, టౌనా? ఒకసారి విజిట్ చేయండి మన ఛానల్ను, వీడియోస్ చెక్ చేయండి. బాగుంటే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ బాగలేకపోతే డిస్లైక్ ఏం చేయండి, ఇబ్బంది అయితే లేదు.
హాయ్. లైవ్కి అలా వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మొత్తానికైతే లైవ్కి వచ్చి లైవ్కి వచ్చిన అందరూ ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి, వీడియోస్ బాగుంటాయి, కామెడీగా ఉంటాయి. బాగుంటే ఒక లైక్ కానీ, బాగాలేకపోతే డిస్లైక్ కానీ, లేదంటే మీ అమూల్యమైన సలహా కామెంట్లో ఇస్తే చాలా సాటిస్ఫాక్షన్ అవుతాం. మీ సమయాన్ని వెచ్చించి చూస్తున్నందుకు చాలా సంతోషం. ఛానల్ గ్రోత్ కోసం చాలా కష్టపడుతున్నా. ఇప్పటికైతే బాగానే ఉంది. రాబోయే రోజులు ఎట్లుంటుందో తెలియదు ఛానల్, చూద్దాం. మీరుండగా మాకైతే భయం అయితే లేదు. లైవ్కి వచ్చిన వాళ్ళు కనీసం ఒక లైక్ చేసిన బాగుండి, అలానే వెళ్ళొద్దు. లైవ్లో ఉండే వాళ్ళు ఒక్కసారి కామెంట్లో కామెంట్ చేయండి. మొత్తానికైతే లైవ్కి చాలామంది రావడం జరుగుతుంది, కానీ వచ్చి వెళ్ళిపోతున్నారు. ఎందుకో అది తెలీదు. హాయ్, ప్రస్తుతానికి ఎవరో లైవ్లో ఒకరు ఉన్నారు. హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మొత్తానికైతే బాగున్నారు అనుకుంటున్నాను నేనైతే. నేనైతే హ్యాపీ. లైవ్లో ఉండేవాళ్ళు ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో. లైవ్కి వచ్చిన వాళ్ళు ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి, కానీ ఖచ్చితంగా కామెంట్ మాత్రం చేయండి. వీడియోస్ చాలా బాగుంటాయి, కామెడీగా ఉంటాయి. డ్యాన్స్ పర్ఫార్మెన్స్, డ్యాన్స్ కానీ తర్వాత కామెడీ కానీ సూపర్గా ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ప్రస్తుతానికైతే మనకు సంబంధించిన గ్రౌండ్లో ఉన్నాం. వాతావరణం అయితే సూపర్గా ఉంది. అందుకోసం అట్లా ఒక చల్లని గాలి కోసం అలా బయటికి రావడం జరిగింది. పక్క అలా రావడం, ఇలా వెళ్ళిపోవడం జరుగుతుంది. అందరూ ఎందుకు అలా వెళ్ళిపోతున్నారో అయితే తెలీదు. యా, హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే యూట్యూబ్ ఛానల్ గురించి కావచ్చు, సబ్స్క్రైబర్స్ గురించి కావచ్చు, మానిటైజేషన్ గురించి కావచ్చు, చెప్పడానికి ఎల్లవేళ సిద్ధంగా ఉంటాను. ఏదైనా వీడియో చేయాలన్నా కూడా చేస్తాను. మీరు కామెంట్ బాక్స్లో అడిగితే దానికి నేను సపరేట్గా వీడియో చేయడం కూడా జరుగుతుంది. మీకు ఏదైనా సరే సలహా కావాలన్నా కూడా చేస్తాను. ఈజీగా ఎలా సబ్స్క్రైబర్స్ పొందాలా ఆల్రెడీ చేశాను వీడియో. అదేవిధంగా మానిటైజేషన్ ఏ విధంగా కావాలో కూడా వీడియో చేశాను. ఎలా చేస్తే అవుతుందో కూడా వీడియో చేశాను. కాబట్టి ఇంకా ఏమైనా మీకు సమాచారం కావాలన్నా కూడా మీరు కామెంట్ బాక్స్లో పలాంది కావాలని కామెంట్ చేస్తే దానికి సంబంధించి సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. లేదా లైవ్లో అడిగినా కూడా లైవ్లో సమాధానం చెప్పడానికి మీకు అందుబాటులో ఉంటాను. హాయ్. లైవ్లోకి రావడం వెళ్ళిపోవడం ఎందుకో అర్థం కావడం లేదు, అయినా పర్లేదు. ఏ గుడ్ ఈవినింగ్, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే హ్యాపీ, సో హ్యాపీ. ప్రస్తుతానికైతే చల్లని గాలి కోసం అలా బయటికి రావడం జరిగింది. వాతావరణం సూపర్గా ఉంటే ఎంతైనా పల్లెటూరు పల్లెటూరు కదా, ఆ వాతావరణం ఆనందం. అసలుకు మేఘాలు చూడండి, వర్షం ఎప్పుడెప్పుడు కురుద్దామా అన్నట్టున్నాయి. చాలా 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 సూపర్గా ఉంది క్లైమేట్ అయితే. ఓకే, ఇంతటితో లైవ్ క్లోజ్ చేస్తున్నాను. Thank you. లైవ్లో లైవ్లో కూర్చున్న అందరికీ సో హ్యాపీ మీతో మీట్ అయినందుకు. నన్ను ఇలాగే ఎప్పుడు మీరు అభిమానిస్తున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.
నాకు బ్యాటింగ్ చూపి.